Andhra Pradesh రాష్ట్రంలో ఎన్నికలు సమీపిస్తున్న వేళ పొత్తులపైన ఒక క్లారిటీ అయితే వచ్చింది. వచ్చే ఎన్నికలకు సంబంధించి టీడీపీ, జనసేన, బీజేపీ ముగ్గురు కూడా కలిసి పోటీ చేస్తారంటూ ప్రచారం జరుగుతుంది. ఈ యొక్క అంశం పైన మనతో మాట్లాడడానికి కాపు కార్పొరేషన్ చైర్మన్, కాపుల్లో తనకంటూ ఒక స్థానాన్ని ఏర్పరచుకొని రాజకీయాల్లో ముందు సాగుతున్న అడపా శేషు మనతో ఉన్నారు. ఆయన మాటలోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్, చెప్పండి, పొత్తులపైన ఒక క్లారిటీ అయితే వచ్చేసింది, సీట్ల పెంపకం ఇంకా మిగిలింది.
నమస్తే అండి.
ఏం చెప్తారు టీడీపీ, జనసేన, బీజేపీ సంబంధించి పొత్తు గురించి?
అసలు పొత్తుల పని క్లారిటీ అనడానికి వీళ్ళ ముగ్గురు విడిపోయింది. అక్కడ రాష్ట్రంలో రెండు వేల పద్నాలుగులో జనసేన, బీజేపీ, తెలుగుదేశం కలిపి పోటీ చేయటం జరిగింది. మరి ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితి ప్రభావాలను బట్టి పవన్ కళ్యాణ్ జనసేన పార్టీ పెట్టడం, జనసేన పార్టీని మా కాపు సోదరులందరూ కూడా నమ్మి ఓట్లు వేయటం అవన్నీ కూడా జరిగినాయి. రెండు వేల పద్నాలుగులో కేవలం కాపుల ఓట్లతోనే గద్దెనెక్కినటువంటి చంద్రబాబు నాయుడు ఏ విధంగా చేశాడనేది కూడా ప్రజలందరూ కూడా చూశారు. నేను ఇప్పుడు చెప్తా ఉన్నా నేను, ఎందుకంటే గతంలో మేమందరం కూడా ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిణామాల మీద బాధ్యత గల బాధ్యత కమ్యూనిటీ మీద ఉన్నటువంటి బాధ్యతతో ఇటు పేరు నాని గారు కానీ, అటు కురసాల కన్నబాబు గారు కానీ, బొత్స గారు కానీ, లేకపోతే అంబటి రాంబాబు గారు కానీ, నేను కానీ, మీ అందరం మాట్లాడేటప్పుడు ఒక ముద్ర వేయటం జరిగింది వైసీపీ కాపులు అని. మేము ఈరోజు చెప్తా ఉన్నాం, మరి పవన్ కళ్యాణ్ జరిగినటువంటి సిచ్యువేషన్స్ ప్రకారం ఏదైతే పవన్ కళ్యాణ్ని నమ్మి ఈ రాష్ట్రంలో కాపులు ఉన్నారో వాళ్ళందరికీ పవన్ కళ్యాణ్ ఏం సమాధానం చెప్తాడు? రెండు వేల పద్నాలుగు నుంచి నీ వెంబట తిరుగుతున్నటువంటి జన సైనికులకు కానీ, వీర నారీమణులకు కానీ, మరి నీ పార్టీలో ఉన్నటువంటి శ్రేణులకు కానీ, మరి నిన్ను నమ్ముకొని ఎమ్మెల్యేలు అవుదాం, నువ్వు సీట్లు ఇస్తావు అని చెప్పి తిరిగినటువంటి మా సోదరులకి వాళ్ళందరికీ ఏం సమాధానం చెప్తాడని నేను అడుగుతా ఉన్నా. కేవలం ఇదంతా ఒక పొలిటికల్ డ్రామా. ఆ డ్రామాలో ఒక హీరో పవన్ కళ్యాణ్. పది సంవత్సరాలు ఈ సినిమా తీశారు. ఆ సినిమా ఈరోజు బయటపడింది. కేవలం జనసేన పార్టీ పెట్టించింది కూడా చంద్రబాబు నాయుడే. కాపుల ఓట్ల కోసం జనసేన పార్టీని పెట్టించింది చంద్రబాబు నాయుడే. అతను వెనక తిప్పించుకుంది పవన్ కళ్యాణ్ని చంద్రబాబు నాయుడే. కాపుల్ని ఈరోజు అణగదొక్కటానికి ప్రయత్నం చేసింది కూడా చంద్రబాబు నాయుడే. ఇది ఎందుకు చెప్తా ఉన్నానంటే, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉమ్మడి రాష్ట్రంలో కాపుల సోదరుల్ని అత్యధికమైనటువంటి సీట్లు ఇచ్చి ఎమ్మెల్యేలను చేసి మెయిన్ పోర్ట్ఫోలియోలో మంత్రులు ఇచ్చి గౌరవించినటువంటి మహానాయకుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు ఇదంతా కూడా కాపుల మీద కుట్రే, బీసీలని దగ్గరికి చేర్చుకోవడం కోసం కాపుల్ని అణగతొక్కినటువంటి ఎవడన్నా ఈ రాష్ట్రంలో ఉన్నాడంటే అది చంద్రబాబు నాయుడు. వంగవీటి మోహన్ గారి హత్యకాడి నుంచి కూడా ముద్రగడ పద్మనాభం గారి ఉద్యమం చూసాం. మరి ఈరోజు జరుగుతున్నటువంటి కాపుల మీద సీట్లు రానీయకుండా, ఎక్కడ కూడా కాపు ఎమ్మెల్యేలని గెలవనీయకుండా చేయటం కోసం పవన్ కళ్యాణ్ని ఏ విధంగా వాడుతున్నాడో కూడా దయచేసి మీ ద్వారా ప్రజలు తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎక్కడైతే మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ముప్పై మంది ఎమ్మెల్యేలు చేసి ఐదుగురు మంత్రుల్ని చేసి ఆయన ఉత్తరాంధ్ర కాడి నుంచి గుంటూరు వరకు కూడా ప్రతి జిల్లాలో ఒక మంత్రి పదవి ఇచ్చి గౌరవించినటువంటి మహానాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. మరి చంద్రబాబు నాయుడు కేవలం ఇటు కాపు సోదరుల్ని జనసేన అంటేనే కాపు, కాపు అంటేనే జనసేన అనే ముద్రపడినటువంటి ఈ ఆంధ్ర రాష్ట్రంలో జనసేనాని తుడిచిపెట్టుకుపోయే విధంగా ఇటు పవన్ కళ్యాణ్ని భూ భూస్థాపితం చేసినటువంటి పరిస్థితి ఈరోజు కనబడతా ఉంది. అంటే జనసేన పార్టీని కానీ పవన్ కళ్యాణ్ కానీ ఇంత నీచయానికి ఒడిగడతాడని పవన్ కళ్యాణ్ మా కులంలో ఏ సోదరుడు కూడా అనుకోలేదు. మరి ఈరోజు అతను యాక్చువల్గా సిగ్గుపడాలా? సిగ్గుపడకుండా ఇరవై నాలుగు స్థానాల నుంచి ఇరవై ఒక్క స్థానాలకు వచ్చిందే కాకుండా దాంట్లో దరిదాపు పది స్థానాలు మళ్ళీ టీడీపీ క్యాండిడేట్ని జనసేనలోకి జాయిన్ చేసుకొని వాళ్ళకి సీట్లు ఇస్తా ఉన్నటువంటి దుస్థితికి పవన్ కళ్యాణ్ దిగజారిపోయాడంటే పవర్ స్టార్ కాదు, ప్యాకేజీ స్టార్ అనే మేము చెప్తా ఉన్నాం. అది ఈరోజు వాస్తవం అయింది. అది అక్కడ సినిమాలో పవర్ స్టారు, ఇక్కడ ప్యాకేజ్ స్టార్ రాజకీయాల్లో. అందుకే వంగవీటి మోహన్ గారు రాజకీయంగా ఆయన ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని ఒక రాజకీయ స్థాయికి వచ్చి ఈ రాష్ట్రానికి కాపులకి ఐకాన్ అయ్యాడు. అంటే కాపులని గుర్తించి కాపులకి ఒక స్థాయికి తెచ్చాడు కులాన్ని. ఆయన మరణాంతరం ఓ వంగవీటి మోహన్ గారు కాపులు, కాపు సామాజిక వర్గం చెందిన నేత చనిపోయాడని బీబీసీలో కూడా చూపించారు. అంటే ప్రతి ఇంట్లో రంగారి ఫోటో ఉంది. అది నాయకత్వ లక్షణం అంటే. మరి పవన్ కళ్యాణ్ ఈరోజు కులాన్ని మొత్తాన్ని చంద్రబాబు నాయుడు పాదాల దగ్గర తాకట్టు పెట్టి అతను కూడా మోకరిల్లి నాకు ఎక్కడ సీట్ ఇస్తావని చెప్పుకునే స్థాయికి పవన్ కళ్యాణ్ దిగజారిపోయాడంటే ఏ విధంగా ఈ రాష్ట్ర కాపుల పరిస్థితి ఉందో మీరు ఆలోచించి చేయమని చెప్పి మీ ద్వారా నేను కోరుతా ఉన్నా. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన సంక్షేమ ఫలాల్లో కానీ, ఆయన ఇచ్చేటువంటి వేట వీటిల్లో కానీ, ఆర్థిక వెసులుబాటులో కానీ ఎక్కడా కులాలు చూడలేదే, ఎక్కడా పార్టీలు చూడలేదే. మన వైసీపీ పార్టీలకే ఈ సంక్షేమ ఫలాలన్నీ వెళ్ళాలి అని ఎప్పుడూ ఆలోచన చేయలేదే. దాంట్లో జనసేన వాళ్ళు ఉన్నారు, బీజేపీ వాళ్ళు ఉన్నారు, టీడీపీ వాళ్ళు ఉన్నారు. ఎక్కువ శాతం లబ్ధి పొందిన వాళ్ళల్లో వీళ్ళే ఉన్నారు. అయినా మేము బాధపడలా. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన విధానం అది. ఎందుకంటే పేదవాడు అయి ఉంటే చాలు, అతను ఏ రాజకీయ నాయకుడైనా మనకు పర్వాలేదు, వాళ్ళ ఇంటికి మనం డబ్బు చేరవేయాలి. ప్రతి నా రాష్ట్రం, నా పేదవాడు, నా కుటుంబం అని ఆలోచించేటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు పేదవాడి పిల్లలు ఏ బట్టలు వేసుకోవాలి, ఏ స్కూల్కి వెళ్ళి ఏ డ్రెస్ వేసుకోవాలి, ఏ షూ వేసుకోవాలి, ఈరోజు తల్లిదండ్రులు ఆలోచించట్ల ఆ పిల్లల గురించి. పొద్దున్నే లేపుతున్నారు స్కూల్కి పంపించేటువంటి పరిస్థితిలో ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రతి కుటుంబంలో ప్రతి పిల్లవాడి కాడి నుంచి తల్లిదండ్రులు వాళ్ళ ఆరోగ్యం ఎలా ఉంది, వాళ్ళకు తా అవ్వాతాతలకి పెన్షన్ ఇచ్చి వాళ్ళు ఏ విధంగా బతుకుతున్నారు, వాళ్ళ పేరెంట్స్ పిల్లలు బయటికి తోసేయకుండా ఆ ఒక్క మనం ఇచ్చేటువంటి పెన్షన్తోనే కుటుంబాల్లో బతికేటువంటి పరిస్థితి కలిగించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని ఆలోచన చేయమని చెప్పి కోరుతా ఉన్నా. ముఖ్యంగా రంగా గారి అభిమానిగా మా అందరి యొక్క ఆశయం తెలుగుదేశం పతనం. ఎందుకంటే వంగవీటి మోహన్ రంగా గారి యొక్క హత్య ఎవరు చేశారంటే అది తెలుగుదేశం పార్టీ. మేము మా చివరి రక్తం పుట్టు వరకు మా ఆలోచన విధానం తెలుగుదేశం పార్టీ పతనం. ఆ పతనాన్ని కోరుకునే వ్యక్తిగా, నెరవేర్చే వ్యక్తిగా జగన్మోహన్ రెడ్డి గారిని మేము గుండెల్లో పెట్టుకుంటాం. ఎప్పుడూ ఆయన వెంటే ఉంటాం. ఆయన కోసం ఏది చేయడానికైనా సిద్ధపడతాం. ఎందుకంటే మా ఆశయం అది. దానికే నేను చెప్తా ఉన్నా, కాపు సోదరులు ఎవరూ కూడా నమ్మి మోసపోబాకండి. రేపు రాబోయేది కురుక్షేత్రం. ఈ కురుక్షేత్రంలో ప్రతి ఇంటికి వచ్చి బంగారం ఇస్తూ ఉంటారు, బ్యాంక్ లోన్లు ఇస్తూ ఉంటారు, మీ లోన్లన్నీ కూడా తీసేస్తూ ఉంటారు, అవసరమైతే బంగారు బిస్కెట్ ఇస్తూ ఉంటారు. ఈ మాటలు నమ్మి ఎవరూ ఓట్లేయద్దు. ఎందుకంటే అంతకుముందు రిజర్వేషన్లు ఇస్తూ ఉన్నారు, కాపు రిజర్వేషన్లు, రుణమాఫీ అన్నారు. ఆ రెండింటి మీదే ఈ మూడు పార్టీలు కలిపి గవర్నమెంట్ ఏర్పాటు చేస్తే కాపుల్ని ఏ విధంగా రోడ్లకి ఇచ్చి కేసులు కట్టించినటువంటి ఘనత చంద్రబాబు నాయుడుది.
కులాన్ని ఎక్కడా కూడా వ్యామరింప చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రిజర్వేషన్స్ మీద మాట్లాడితే ఆ రోజు ముద్రగడ పద్మనాభం గారు చేసేటువంటి దానికి కనీస మద్దతు ప్రకటించిపోయినటువంటి పవన్ కళ్యాణ్ ఈ కులానికి ఏం చేస్తాడని చెప్పి నేను అడుగుతా ఉన్నా. అందుకనే దయచేసి కాపు సోదరులు ఎవరూ కూడా ఈ మాయ మాటలకు కానీ ఈ దొంగల ముఠాల మాటలు మాటని వినకుండా ప్రతి ఒక్క కాపు సోదరుడు రేపు ఒక సైనికుడిలాగా జగన్మోహన్ రెడ్డి గారి వెంట నడిచి వైఎస్ఆర్ పార్టీని గెలిపిస్తే తెలుగుదేశం పతనం ఆల్రెడీ పతన స్థితిలోనే ఉంది. అది బంగాళాఖాతంలో కలిపేటువంటి పరిస్థితి ఈ ఎన్నికల్లోనే కనబడుద్దని చెప్పి మీ ద్వారా నేను తెలియజేస్తాను.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టి పద్నాలుగేళ్లు ఎన్నో సవాలు ఎదుర్కొని దేశంలోనే ఒక ప్రజాదరణ ముఖ్యమంత్రిగా ముందుకు సాగుతున్నారు. ఇంకొక వైపు జనసేన పార్టీ పదకొండవ వసంతంలోకి అడుగుపెట్టింది. ఏంటి రెండు పార్టీల మధ్య వ్యత్యాసం ఏంటి? ఇరు నాయకుల మధ్య ఈ యొక్క రాజకీయ వ్యూహాలు ఏంటి?
పార్టీ అధినేత అనేవాడు నాయకుడు. నాయకుడు అయ్యి ఉంటే ఆ పార్టీ కేడర్ కానీ పార్టీ కానీ రెపరెపలాడి ప్రజల యొక్క ఆదరణ పొందే పరిస్థితిలో ఉంటుంది. మరి జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టి పద్నాలుగు సంవత్సరాలు కావస్తూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా మాట చెప్పారు అంటే అది జరిగిద్దని ప్రజల్లో ఒక నమ్మకం ఈ రోజుకే ప్రూవ్ అయింది. అది ninety nine point nine percent. అంటే జగన్ గారు ఒక డిసిషన్ తీసుకుంటే దానికి వెనకపోరు, అది నెరవేరుస్తారు. ఇవన్నీ కూడా కలిబుల్ మాటలు చెప్పు తిరిగేటువంటి వ్యక్తి కాదు అనేది ఈరోజు ఆంధ్ర రాష్ట్రం ప్రతి ఒక్క కులం ఒప్పుకున్నటువంటి నిజం ఇది. మరి జనసేన పార్టీ పదకొండు సంవత్సరాలు అవుతా ఉంది. ఒక జిల్లాలో చెప్పిన మాట ఈ జిల్లాకు వచ్చి మర్చిపోతాడు పవన్ కళ్యాణ్. ఒక నాయకుడి దగ్గర తిరిగి మళ్ళీ ఇంకో నాయకుడి దగ్గరికి వెళ్ళి ఇంకో మాట చెప్తాడు. అంటే మాటకి మాటకి పొంతలు లేని వ్యక్తులు పార్టీలతో, ఇప్పుడు ఆంధ్రాలో తెలుగుదేశం పొత్తు, హైదరాబాదులో బీజేపీతో పొత్తు, ఈ మళ్ళీ ఇక్కడ ఇప్పుడు వచ్చేపాటికి ఈ మూడు కలిపి పొత్తు, చంద్రబాబు నాయుడు అక్కడికి వెళ్ళి కాంగ్రెస్తో పొత్తు తెలంగాణలో, మరి జనసేన బీజేపీతో పొత్తు. మొన్న ఎన్నికలే కళ్ళ ముందు రెండు రెండు నెలల క్రితం జరిగినటువంటి ఎన్నికల్లో వీళ్ళిద్దరు ప్రవర్తనని ఒక్కసారి ఆలోచన చేయమని చెప్పి కోరుతా ఉన్నా. అంటే ఒకడు కాంగ్రెస్కి పొత్తు, ఒకడు బీజేపీకి పొత్తు. ఇక్కడికి వచ్చి మళ్ళీ బీజేపీని కాళ్ళ బేర కాళ్ళ ఏళ్ల పడి ఒప్పించుకొని ఇక్కడికి వచ్చేపాటికి బీజేపీతో పొత్తు, ముగ్గురు కలిపి. అంటే ఈ రాష్ట్ర ప్రజలు ఏమన్నా పిచ్చోళ్ళు అనుకుంటా ఉన్నారా ఇళ్ళు అని అడుగుతా ఉన్నా.
ఎన్ని బాధలు పడి, ఎన్నో కష్టాలు పడి ఆయన పార్టీ కేడర్ కోసం పాదయాత్ర, చావు రేవు లేకుండా, రాత్రి పగలు లేకుండా ప్రజల్లో మమేకమైపోయి ఆయన యొక్క కష్టంతో ఆ పార్టీని బతికించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. కేవలం పార్టీ కేడరు, పార్టీలో ఉన్నటువంటి ఒక కులం ఆసరా తీసుకొని తిరిగినటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్. ఈ పార్టీ కేడర్ బలాన్ని చూపించి, కుల బలాన్ని చూపించి ఈ రాష్ట్రంలో లబ్ధి పొందినటువంటి నాయకుడు పవన్ కళ్యాణ్. ఆయన కష్టంతో ఇంతమంది నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలను చేసి రాష్ట్రంలో అన్ని కులాలకి ప్రాతినిధ్యం ఇచ్చినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది వీళ్ళిద్దరికి. అందుకే ఆయన నాయకుడయ్యాడు, ఈరోజు హీనుడయ్యాడు పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ అనేవాడు చరిత్ర పుటాల్లో మిగిలిపోతాడు. ఎందుకంటే ఒక హీనమైనటువంటి పరిస్థితిలో కాపులను తీసుకెళ్ళి అమ్మేసినటువంటి వ్యక్తిగా ఒక చరిత్ర పుటాల్లో మిగిలిపోతాడని చెప్పి మీ ద్వారా నేను కోరుతాను.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ బాయేంద్ర భార్గవ్.
బాయ్ బాయ్
గిరాకీ వచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ బిగురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి, మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.